నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. నాయకత్వాలతో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. అలాగే ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి కోసం కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామి వారిని తామర పుష్పాలతో పూజించాలి. వృషభ రాశి వార్లకు ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. శుభ ప్రభావం చక్కగా కలిసి వస్తుంది. వివిధ రూపాల్లో అవకాశాలను మెరుగుపరుచుకోగలుగుతారు. గృహ సంబంధమైనటువంటి సౌకర్యాలు పెంచుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మిథున రాశి వార్లకు వివిధ రూపాల్లో అవకాశాలు కలిసి వస్తుంటాయి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కూడా చక్కగా కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు చేపడుతుంటారు. ఆపదల్లో చిక్కుకున్నటువంటి వారిని ఆదుకునే ప్రయత్నం చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయాలి. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన పనుల్లో అనుకూలతలు పెంచుకోగలుగుతారు. ఆరోగ్య విషయాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. స్నేహ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శైలపుత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వారు అధికారికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి ఇబ్బందులను అధిగమించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఇతరులతో ఉన్నటువంటి పరిచయాలు, సంబంధాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. కష్టమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లంబోదర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. కన్యారాశి వార్లకు విద్యార్థులకు, ఇతరమైనటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరమైనటువంటి కార్యక్రమాలను ఇతర ప్రాంతాలకు విస్తరింపచేసేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అందరికంటే భిన్నంగా ఆలోచిస్తుంటారు. విజయవంతమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వారు వివిధ రూపాల్లో అధికారికపరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలుంటాయి. ఆర్థిక విషయాల్లో శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ప్రయాణ కార్యక్రమాలను చేపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఏకదంత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు కష్టపడిన దానికి చక్కని ఫలితాలను పొందుతుంటారు. కృషి పట్టుదలతో కూడినటువంటి గౌరవాలు కూడా ఏర్పడుతుంటాయి. వివిధ రూపాల్లో శుభవార్తలు వింటారు. చలనచిత్ర రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు మంచి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి దేవి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు ఒకేసారి ఎక్కువ పనులు చేపడుతుంటారు. ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతారు. వివిధ రూపాల్లో తమకు వచ్చేటటువంటి లాభాలను జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. పెద్దవారి యొక్క ఆశీర్వాద బలంతో కొన్ని కష్టమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మల్లికార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి జాజి పుష్పాలతో అర్చన నిర్వహించటం మంచిది. మకర రాశి వాళ్లకు శ్రమతో కూడినటువంటి ప్రతిఫలాలు కలిసి వస్తుంటాయి. గ్రహ ప్రభావాల వల్ల గౌరవ లాభాలు కూడా పొందుతూ ఉంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించటం, ఉండ్రాళ్లను నివేదన చేయటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు కార్యక్రమాలను పట్టుదలతో చేపడుతుంటారు. అధికార యొక్క ప్రశంసలు అందుతుంటాయి. కుటుంబపరమైనటువంటి పనుల్లో మంచి అభివృద్ధి ప్రారంభమవుతుంది. ప్రయాణ కార్యక్రమాలను ఉపయోగించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పరమాన్నమును నివేదన చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. పెద్దవారిని కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో ఉన్న ఇబ్బందులను అధిగమిస్తారు. వేరువేరు రూపాలలో కుటుంబ సభ్యుల యొక్క సంతోషకరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.